కేంద్ర రాష్ట్ర పాలకులు కార్మిక సంస్కరణల పేరుతో కార్మిక సంఘాలను ఎత్తివేసి కార్మిక లోకానికి అన్యాయం చేస్తున్నారని, దీన్ని తిప్పికొట్టాలి అంటే కార్మికులందరూ ఐక్యంగా ఉండాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు పిలుపునిచ్చారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో కూరగాయల సెక్షన్ 22వ మహాసభ పట్ల సంఘం అధ్యక్షులు కుండ్రపు రాంబాబు అధ్యక్షతన జరిగింది. ముందుగా పౌర హక్కుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ముప్పాళ్ల సుబ్బారావు మాట్లాడుతూ బీజేపీ మతోన్మాద ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుందని, లౌకిక అనే పదం తొలగించాల్సి చూస్తుందని ఆయన విమర్శించారు. ఇక బీజేపీ చాలా బలహీనంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పొత్తు వల్ల లాభపడింది. 2019లో కేవలం 0.96% ఓట్లు మాత్రమే తెచ్చుకున్న ఆ పార్టీ ఇప్పుడు 3 పార్లమెంట్ సీట్లు 11.29% ఓట్లు తెచ్చుకోగలిగింది. 2024లో దానికి ఓట్ల పరంగా 2.83%తో తక్కువగానే తెచ్చుకున్న 8 అసెంబ్లీ సీట్లు పొందగలిగింది. చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఆ పార్టీ మంత్రి చేరారు. టీడీపీ భుజం పైకెక్కి బీజేపీ విస్తరించాలని ఆశపడుతుందని, విస్తరణను నిరోధించాలని అన్నారు. మధు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా హోదా కోసం సిపిఐ పార్టీ పోరాడుతూ ఉందన్నారు. పెన్షన్లకు, జీతాలకు ప్రతి నెల అప్పులు తప్పని పరిస్థితి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో ముంచేశారన్నారు. దేశ కార్మిక చరిత్రలో జట్ల సంఘానికి ప్రాముఖ్యత ఉందన్నారు. ఏఐటియుసి రాష్ట్ర కోశాధికారి బివి కొండలరావు, ప్రధాన కార్యదర్శి సప్పారమణ, అధికారిక బాడీ సభ్యులు దేముడు బాబు, వెంకటరావు, బాలకృష్ణ, ఎడ్ల అప్పారావు, సత్యనారాయణ, రాము తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి జట్లు లేబర్ యూనియన్ కి ఒక విశిష్టమైన స్థానం, ఒక ప్రముఖ స్థానం. రేపు నిజంగా చరిత్రలో, ఈ దేశ చరిత్రలో కార్మిక వర్గం కోసం రాయాలంటే మన రాజమండ్రి జట్టు లేబర్ పేరు లేకుండా ఈ కార్మిక చరిత్ర ఉండదని మాత్రం నిజం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రాజమండ్రి జట్టు లేబర్ పోరాటమే సంఘమే కాదు, పుష్కరాలు వచ్చిన, కరువు వచ్చిన, విశాఖపట్నంలో హుద్హుద్ తుఫాను వచ్చిన, అటు సామాజిక సేవ, అటు పోరాట సేవ, అవసరమైతే ఎదిరించి పోలీసులు ఎదిరించే సేవ ఉన్న ఏకైక సంఘం రాజమండ్రి జట్టు లేబర్ యూనియన్ అనే విషయం మాత్రం అందరికీ తెలుసు. ఇది ఈరోజు జిల్లా సెక్రటరీ గారు నేను చెప్తున్నా కాదు, కానీ ఎందుకుంది ఇటువంటి స్థానం జట్టు సంఘానికి? ఎందుకుంది ఇటువంటి స్థానం ప్రపంచంలోనే, దేశంలోనే ఎందుకుంది? కారణం వెనకాల జట్టు సంఘం వెనకాల ముందు లోపల గుండెలో ఉన్నది ఎర్ర జెండా కాబట్టి ఈ సంఘానికి ఆ విలువ ఉందని మాత్రమే
జయాంధ్ర లాంటి ఉద్యమాలలో వ్యతిరేక శక్తులు యాసిడ్ బాటిళ్ళు, సోడా బుడ్లు విసిరడానికి సిద్ధమై అన్ని సంసిద్ధమైన జట్ల సంఘం ఎర్ర జెండాతో వాళ్ళ పరుగులెత్తించిన చరిత్ర జట్ల సంఘానికి. ఈ నగరంలో రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్లని చట్ట సంఘానికి పిలిచి కట్టేసి వాళ్ళని ఒక దారిలో పెట్టిన చరిత్ర చట్ట సంఘానికి ఉంది. ఈ RAJAHMUNDRYలో అనేక ప్రజా ఉద్యమాలలో ప్రజా సమస్యల మీదుగా స్పందించినటువంటి సంఘం చట్ట సంఘం. దానికి అనుబంధంగా ఉన్నటువంటి కూరగాయల చట్ట, అపరాల చట్ట, ఐరన్ చట్ట, బట్టల చట్ట, రకరకాల జట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాటికి అనుకూలంగా ఉద్యమంలో పాల్గొన్నాయి. జట్ల సంఘం రూపకల్పనకి ప్రధానమైన కారణం అసంఘటితంగా ఉన్నటువంటి కార్మికుల యొక్క సమస్యలు విస్తృతంగా ఉన్నాయి. ఈ అసంఘటితంగా అక్కడక్కడ ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా ఒక సంఘంగా రూపకల్పన చేసి వాళ్ళ సమస్యల కోసం పోరాటం చేసి తమ కనీస హక్కులని, కనీస కూలిని సాధించుకోవాలనే ఒక ప్రధాన లక్ష్యంతో రూపొందించిన సంఘం చట్ట సంఘం.